Hello everyone. So Prabhas అన్న ట్రెండ్ మామూలుగా లేదు కదా అసలు. రాజాసాబ్ వెంటనే స్పిరిట్ పోస్టర్, స్పిరిట్ పోస్టర్ వెంటనే మళ్ళీ ఇప్పుడు salaar 2 వస్తుందని చెప్పేసి టాక్ వినిపిస్తుంది. ఎక్కడ కూడా తగ్గట్లేదు. prabhas అన్న సినిమా రిలీజ్ అయినప్పటి నుండి రాజాసాబ్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో, సో అది మిక్స్డ్ టాక్ తీసుకొచ్చినా కూడా కలెక్షన్స్ అయితే ఏ మాత్రం ఆగట్లేదు. ఇప్పటికే 200 క్రోర్స్ గ్రాస్ వసూలుగా వసూలు చేస్తుంది సినిమా. సో ఇప్పుడు దాని తర్వాత రాజాసాబ్ మొన్నటిదాకా రాజాసాబ్తో హైప్ ఎక్కిచ్చి పడేశారు, పిచ్చిగా వింటేజ్ డార్లింగ్ చూసి ఎంజాయ్ చేసాం. దాని వెంటనే దాని హైప్ పోకముందుకే మనకు సందీప్ రెడ్డి వంగ 31st రోజు నైట్ న మళ్ళీ మనకు స్పిరిట్ నుండి పోస్టర్ రిలీజ్ చేశాడు. అది మాత్రం అరాచకమే, ఇంక ఇర్రగా తీశాడు. రాజాసాబ్కున్న క్రేజ్ అంతా ఆ పోస్టర్ తో మింగిపోయాడు చెప్పాలంటే ఒక్క మాటలో. సో దాని తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ గా ఉన్నట్టుండి ఒక్కసారిగా salaar 2 వినబడుతుంది. మొత్తం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా salaar 2 రాబోతుంది, salaar 2 నుండి గ్లిమ్స్ రాబోతుంది, ఫస్ట్ టీజర్ రిలీజ్ చేయబోతున్నారు, ఫస్ట్ సింగిల్ రాబోతుంది అని చెప్పేసి తెగ వైరల్ అవుతుంది. కొన్ని కొన్ని ఫేమస్ ఉన్న ఛానల్స్ కూడా ట్వీట్ చేస్తున్నాయి, మనకు రేపు అంటే రిపబ్లిక్ డే 26 రోజున salaar 2 నుండి ఫస్ట్ కంపల్సరీగా గ్లిమ్స్ రాబోతుంది, మనకు టీజర్ రిలీజ్ చేయబోతున్నాడు Prashanth Neel అని చెప్పేసి బాగా వినిపిస్తుంది. అఫీషియల్ గా అయితే టీం వాళ్ళైతే ఎక్కడ అనౌన్స్మెంట్ చేయలేదు, ట్వీట్ కూడా చేయలేదు. బట్ కొన్ని ఛానల్ మట్టుకు ట్వీట్ చేస్తున్నారు, అవి రియల్ కాబోవచ్చు. ఎందుకంటే ఒకనొక టైంలో సలార్ వచ్చినప్పుడు సేమ్ ఇలానే ఫస్ట్ సింగిల్ వస్తుందని చెప్పేసి కొన్ని ఛానల్స్, మన ఫేమస్ ఉన్న ఛానల్స్ ట్వీట్ చేశాయి. సేమ్ అలానే పొద్దున 5 గంటల సమయంలో మార్నింగ్ టైంలో salaar 2 first glimpse release చేశారు. అలానే ఇది కూడా నిజం కాబోవచ్చు, నిజమే అని మనం ఊహించుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు ఇంతమంది ట్వీట్ చేస్తున్న సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అది పోను ఇప్పుడు Prashanth Neel డ్రాగన్ సినిమాతో బిజీగా ఉన్నారు. బట్ salaar 2 టీం అయితే ఎవరైతే ఉన్నారో ఆ స్టోరీని రాయించడంలో కొన్ని మార్పులు చేస్తూ సో ఇప్పుడు 26 రిపబ్లిక్ గా మనకి ఏమన్నా గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు అని చెప్పేసి బాగా టాక్ వినిపిస్తుంది. అదే నిజమైతే మాత్రం సోషల్ మీడియా తగలబెడిపోవడం ఖాయమే. ఇంకా ఏ లెవెల్లో ఉంటుంది, మోస్ట్ అవైటెడ్ హైప్ ఉన్న ఫిలిం ఏదైనా ఉందంటే అది సలారే. మాస్ యాంగిల్లో prabhas అన్న ఏ లెవెల్లో చూపించాడో Prashanth Neel అంతగా బ్లాక్ బస్టర్ అయిపోయింది. సో ఫస్ట్ హాఫ్ లో మొత్తం ఇద్దరు స్నేహితులు, సో ఆ రాజ్యానికి సంబంధించిన సీట్ ఇక్కడ ఎవరు దక్కబోతుందని చెప్పి చూపించాడు. సో ఇప్పుడు స్నేహితులు బద్ధశత్రువులుగా మారితే ఎలా ఉండబోతుందని చెప్పేసి Prashanth Neel గట్టిగానే రాసుకొని చూపించబోతున్నాడు మనకి. ఎక్కడ కూడా మనం డిసప్పాయింట్ చేయడు, ఎందుకంటే ఆయన స్టోరీ, ఎలివేషన్, డైరెక్షన్స్ ఏ లెవెల్లో ఉంటాయో మనందరికీ తెలిసిందే. కేజీఎఫ్ తోటి అదే లెవెల్లో హిట్టు కొట్టి తర్వాత సలార్తో మంచి బ్లాక్ బస్టర్ అందించాడు prabhas అన్న కూడా. సో మళ్ళీ ఇప్పుడు salaar 2 వస్తుందా లేదా అని చెప్పేసి రేపటి వరకు వెయిట్ చేయాల్సిందే. రేపు 26 రిపబ్లిక్ డే ఉంది కాబట్టి 200% ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువనే కనిపిస్తున్నాయి. చాలా మంది ట్వీట్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో కూడా తెగ వైరల్ అవుతుంది, పక్కా రాబోతుంది salaar 2, salaar 2 నుండి మనకు అప్డేట్ ఇవ్వబోతున్నారు అని చెప్పేసి. అది మాత్రం నిజమైతే ఇప్పుడు prabhas అన్న ట్రెండ్ అయితే మామూలుగా లేదు. రాజాసాబ్ అయిన వెంటనే స్పిరిట్, స్పిరిట్ అయిన వెంటనే మళ్ళీ ఇప్పుడు ఫౌజీ ఉంది, కల్కి 2 అంటున్నారు, ఇప్పుడు salaar 2. salaar 2 అయితే అన్ఎక్స్పెక్టెడ్ గా లేచిందిరా బాయ్, మామూలుగా లేవలేదు. సోషల్ మీడియాను ఊపి ఊపి పడేసిందిరా. నిజంగానే రాబోతుంది అన్నట్టు క్రియేట్ చేసి పడేశారు. చూడాలి మరి రేపు నిజంగానే రిలీజ్ చేస్తారా, మరి ఏమైనా ఫేక్ గా ఉంటుందని చూడాలి. మనకైతే టీం నుండి అఫీషియల్ గా ట్వీట్ అయితే ఏం రాలేదు, బట్ వస్తే మాత్రం అరాచకమే. ఇంకా prabhas అన్నతో మామూలుగా ఉండదు. రాజాసాబ్ మిక్స్డ్ టాక్ తెచ్చుకున్నా కూడా కలెక్షన్స్ పరంగా ఆగట్లేదు. prabhas అన్న సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా అన్న రేంజ్ ఏ మాత్రం పడిపోదు. వన్స్ సినిమా రిలీజ్ అయిందంటే కలెక్షన్స్ ఆపడం ఎవరి తరం కాదు. ఫ్లాప్ టాక్ లో కూడా అంత క్రాస్ 200 క్రోర్స్ గ్రాస్ వసూలు చేస్తుంటే మామూలు విషయం కాదు కదా. ఇప్పుడు salaar 2 నుండి గ్లీమ్స్ కానీ టీజర్ కానీ నిజంగానే మనకు Prashanth Neel అందిస్తే మాత్రం అదిరిపోద్ది ఇంకా.